వ్యక్తుల స్వేచ్ఛకు సంబంధించిన కేసుల్లో విచారణను దీర్ఘకాలానికి వాయిదా వేయడం, పిటిషనర్లు అప్పటి వరకు నిరీక్షించేలా చేయడం సరికాదని దేశ సర్వోన్నత న్యాయస్థానం అభిప్రాయపడింది. ఆరోగ్య కారణాలతో తాత్కాలిక బెయిల్ కోసం వచ్చిన పిటిషన్ను పంజాబ్, హర్యానా హైకోర్టు 2 నెలలకు వాయిదా వేసిందని తెలియడంతో Justice BR Gavai, Justice Augustine George Masih సభ్యులుగా ఉన్న Supreme court ధర్మాసనం ఈ వ్యాఖ్యలు చేసింది. అయితే ఓ కేసులో నిందితురాలి 2 ఏళ్ల కుమార్తెకు అత్యవసర శస్త్రచికిత్స చేయాల్సి వచ్చిందని, దీనికి గాను తాత్కాలిక బెయిల్కు అభ్యర్థించగా ఏప్రిల్ 22కు విచారణను హైకోర్టు వాయిదా వేసిందని పిటిషనర్ తరఫు న్యాయవాది Supreme court కు తెలిపారు. ఈ క్రమంలోనే వ్యక్తుల స్వేచ్ఛకు సంబంధించిన కేసులో విచారణను దీర్ఘకాలానికి వాయిదా వేయడం సరికాదని ధర్మాసనం పేర్కొంది. నిందితురాలి పిటిషన్పై విచారణ తేదీని ముందుకు జరపాలని హైకోర్టుకు Supreme court ధర్మాసనం సూచించింది. మరోవైపు మనీ లాండరింగ్ చట్టం కింద వ్యక్తులను అరెస్ట్ చేయడంతో పాటు వారి ఆస్తుల జప్తు అధికారాన్ని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్కు అప్పగించడాన్ని సమర్థించిన 2022 తీర్పును పునఃసమీక్షించడంపై ఏప్రిల్లో నిర్ణయం తీసుకుంటామని Supreme court తెలిపింది. పునఃసమీక్ష కోరుతూ దాఖలైన పిటిషన్ వాస్తవానికి త్రిసభ్య ధర్మాసనం ముందుకు వెళ్లాలని పొరపాటున తమ వద్దకు వచ్చిందని Justice Suryakant, Justice N Kotiswar Singh సభ్యులుగా ఉన్న ద్విసభ్య ధర్మాసనం వెల్లడించింది. కేంద్రం తరఫున హాజరైన తుషార్ మెహతా ధర్మాసనం అభిప్రాయంతో ఏకీభవిస్తూ తదుపరి విచారణను ఏప్రిల్ నెలాఖరుకు లేదా మే మొదటి వారానికి వాయిదా వేయాలని కోరారు. ఈ క్రమంలోనే తీర్పును పునఃసమీక్షించడంపై ఏప్రిల్లో నిర్ణయం తీసుకుంటామని సర్వోన్నత న్యాయస్థానం పేర్కొంది.